Mohanlal నటించిన మలయాళ బ్లాక్ బస్టర్ నెరు హాట్స్టార్లో కూడా సూపర్ హిట్ అయింది. ఈ సినిమా క్లైమాక్స్ పీక్స్లో ఉంటుంది. సినిమా మొత్తం కోర్టు డ్రామానే. అతి తక్కువ ఖర్చుతో కథలో దమ్ముంటే ఎలాంటి విజయం దక్కుతుందో తెలిపిన సినిమా ఇది. రెమ్యునరేషన్లు కాకుండా కేవలం పది కోట్లతో తీసిన ఈ movie వంద కోట్లు వసూలు చేసింది. ఇంతకీ ఈ సినిమాలో ఏముందో తెలిస్తే మాత్రం ఇది కదా movie అంటారు. మోహన్ లాల్ తన స్టార్డమ్కి సూట్ అయ్యే పాత్రలు కాకుండా తన వయసుకు, బాడీ లాంగ్వేజ్కి సూట్ అయ్యే కథలను ఎంచుకుంటారనేది మరోసారి నిరూపితమైంది. నెరు అంటే నిజం. మరి నిజం బయటపడిందా లేదా అనేది ఈ సినిమా కథ. స్టోరీ విషయానికొస్తే సారా మహమ్మద్ అనే యువతికి కళ్ళు కనిపించవు. ఒకరోజున ఆమె ఇంట్లో ఒక్కతే ఉంటుంది. తల్లిదండ్రులు బయటకు వెళ్తారు. కళ్ళు లేని సారాకు సాయం చేసే పని మనిషి బ్యాంకుకు వెళ్తుంది. కళ్ళు కనిపించని అందమైన యువతి ఒంటరిగా ఉందని తెలుసుకున్న ఆగంతకుడు టెర్రస్ మీది నుంచి ఇంట్లోకి వస్తాడు. ఆమె స్నానం చేసి బాత్రూంలో నుంచి బయటకు రాగానే అత్యాచారం చేస్తాడు. అరిస్తే చంపుతానని భయపెడతాడు. దాంతో సారా అరవకుండా ఉండడంతో అత్యాచారం చేసి పారిపోతాడు ఆగంతకుడు. ఇక బయటకు వెళ్ళి వచ్చిన తల్లిదండ్రులకు విషయం తెలుస్తుంది. అయితే సారాకు శిల్పం తయారు చేసే కళ తెలుసు. తన మారు తండ్రి మహమ్మద్ ద్వారా శిల్పం తయారు చేసే కళను నేర్చుకుంటుంది. పైగా పన్నెండేళ్ల వయసులో కళ్ళు పోవడంతో తన స్పర్శ ద్వారా రూపాన్ని శిల్పంగా చెక్కగల టాలెంట్ ఆమె సొంతం. దీంతో నిందితుడు అత్యాచారం చేసే సమయంలో ముఖంపై చేతులు పెట్టి స్పర్శ ద్వారా రూపాన్ని గ్రహిస్తుంది. తర్వాత తనకున్న స్కల్ప్చర్ స్కిల్స్తో తనపై అత్యాచారం చేసిన యువకుడి మొహాన్ని శిల్పం రూపంలో చేస్తుంది. దాంతో పోలీసులు ఆ రూపంలో ఎవరున్నారని విచారణ చేయగా ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఎస్జే గ్రూప్స్ అధినేత కొడుకు మైఖేల్ జోసెఫ్ అని గుర్తిస్తారు. అతని విదేశాలకు పారిపోతుంటే పోలీసులు అరెస్టు చేస్తారు. అయితే డబ్బు పలుకుబడి ఉండడంతో దేశంలోనే పేరున్న సుప్రీంకోర్టు లాయర్ కేరళకు చెందిన రాజశేఖర్ను నియమించుకుంటాడు నిందితుడి తండ్రి. ఇతను తిమ్మిని బమ్మిని చేయగలడు. అలానే పబ్లిక్ ప్రాసిక్యూటర్కు చెమటలు పట్టించి ఒకే హియరింగ్లో నిందితుడు మైఖేల్ జోసెఫ్కు బెయిల్ ఇప్పిస్తాడు. దీంతో బాధితురాలు సారా, తండ్రి మహ్మద్లు కన్నీటి పర్యంతమవుతారు. ఇక మనకు న్యాయం జరగదా అని ఏడుస్తూనే చివరి వరకు ఫైట్ చేద్దామనుకుంటారు. అయితే డబ్బుతో తన పరిచయాలతో సీనియర్ లాయర్లందరినీ తన వైపుకు తిప్పుకుంటాడు నిందితుడి తరపు లాయర్ రాజశేఖర్. దీంతో బాధితురాలికి దారులన్నీ మూసుకుపోతాయి. అయితే సిన్సియర్ ఆఫీసర్ అయిన వర్గీస్ పాల్ అనే సీఐ మంచి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ ఎవ్వరూ దొరకరు. చివరకు తనకు పరిచయం ఉన్న అహానా అనే యువతి దారిలో కనిపించడంతో మీతో పాటు పనిచేసిన విజయ్ మోహన్ ఎక్కడున్నారని అడుగుతారాయన. మరోవైపు అత్యాచారం బాధితురాలికి తల్లిదండ్రులకు భారీగా డబ్బులిచ్చి సెటిల్మెంట్ చేయించుకునేందుకు లాయర్ రాజశేఖర్ ప్రయత్నిస్తాడు. కానీ సారా ఆమె తల్లిదండ్రులు ఒప్పుకోరు. సారా తండ్రి మొదటి భార్య ద్వారా కలిగిన ఇద్దరు కొడుకులు డబ్బుకు ఆశపడి రాజీ పడమన్నా వారు ఒప్పుకోరు. ఇక సిఐ వర్గీస్ పాల్ బాధితురాలి వైపు కోర్టులో వాదించాలని హీరో అయిన లాయర్ విజయ్ మోహన్ను బతిమలాడుతారు. ఇతనే హీరో మోహన్ లాల్. ఆయన మొదట ఒప్పుకోరు. తనకు టచ్ పోయిందని, తాను ఈ పని చేయలేనంటారు. అయితే కళ్ళు కనిపించని బాధితురాలితో మాట్లాడిన తర్వాత విజయ్ మోహన్ తన మనసు మార్చుకొని వాదించేందుకు అంగీకారం తెలుపుతారు. ఇక కోర్టులో supreme court lawyer Rajasekhar versus Vijay మోహన్లు తలపడతారు. వాస్తవానికి ఒకప్పుడు రాజశేఖర్ దగ్గరే పనిచేస్తాడు విజయ్ మోహన్. కానీ అతని కూతురు పూర్ణిమ అంటే ప్రియమణితో ప్రేమలో పడతాడు. తన కూతురుతోనే ప్రేమాయణం నడుపుతావా అంటూ విజయ్ మోహన్ను బయటకు పంపుతాడు. ఆ తర్వాత కూతురు పూర్ణిమకు వేరే వ్యక్తితో పెళ్లి చేస్తాడు. కానీ మొదటిసారి తండ్రి కూతుళ్ళు అంటే లాయర్ రాజశేఖర్, పూర్ణిమలు ఏకంగా విజయమోహన్తో తలపడతారు. తండ్రి కూతుళ్ళు తమ క్లయింట్ అయిన నిందితుడు మైఖేల్ను బయటపడేసేందుకు నానా ప్రయత్నాలు చేస్తారు. ఎంతలా అంటే సారా మారు తండ్రి మహ్మద్ అత్యాచారం చేసి ఉండొచ్చని కూడా కోర్టులో వాదిస్తారు. మరోసారి బాధితురాలే ఆ కుర్రాడితో శృంగారంలో పాల్గొంది, లేదంటే ఒకవైపు అత్యాచారం చేస్తుంటే అరవకుండా మొహం తడిమి బొమ్మను తయారు చేస్తుందా, ఇది సాధ్యమేనా అంటూ వాదించడంతో అంతా షాక్ అవుతారు. చివరకు వీడియో ప్రూఫ్స్ కూడా ఎడిటింగ్ చేసి లాయర్ విజయమోహన్ ఓడిపోయేలా చేస్తారు తండ్రి కూతుళ్ళు. విజయమోహన్ ఎన్ని సాక్ష్యాలు తెచ్చినా సరే అవి పనికిరావని చట్టంలోని లొసుగులను వాడుకొని నకిలీ సాక్షులను సృష్టించి హీరో విజయమోహన్ను ముప్పు తిప్పలు పెడతారు. కానీ అత్యాచారం జరిగిన రోజున ఒక పార్టీలో ఉన్నానని చెప్పుకున్న నిందితుడు మైఖేల్ది అబద్ధమని తేలుస్తాడు హీరో. అంతేకాదు, తన క్లయింట్ను గెలిపించేందుకు తప్పుడు సాక్ష్యం క్రియేట్ చేశాడని లాయర్ రాజశేఖర్ను నిండు కోర్టులో దోషిగా నిలబెడతాడు విజయమోహన్. దాంతో రాజశేఖర్ కేసు నుంచి తప్పుకొని తన కూతురు పూర్ణిమకు వాదించే బాధ్యతలు అప్పగిస్తారు. ఇటు పూర్ణిమ కూడా అబద్ధపు సాక్ష్యాలే నిజమైనవిగా కోర్టును నమ్మిస్తుంది. కానీ జరిగిన ఘటనలో ఫైనల్ హియరింగ్ రోజున కోర్టులో మొత్తం నేరం కథలా చెబుతారు లాయర్ విజయమోహన్. నిందితుడు మైఖేల్ తన స్నేహితుడి ఇంటికి శుభలేఖ ఇవ్వడానికి ముంబై నుంచి వచ్చాడు. చాలా రోజుల తర్వాత రావడంతో అడ్రస్ మర్చిపోయాడు. అప్పుడే పక్కింట్లో ఉన్న బాధితురాలి ఇంటికి అడ్రస్ అడిగేందుకు వెళ్ళాడు. అక్కడ అందరూ మాట్లాడుకుంటుండగా విన్నాడు. కళ్ళు కనిపించని అందమైన సారాను చూశాడు. తన స్నేహితుడి ఇంటి అడ్రస్ అడిగే క్రమంలో రేపు అందరూ బయటకు వెళ్తున్నారని తెలుసుకున్నాడు. మరుసటి రోజు బాధితురాలి కుటుంబ సభ్యులంతా బయటకు వెళ్లడం గమనించాడు. ఇక తన స్నేహితులు చర్చికి వెళ్లడంతో తన డ్రైవర్ను పిలిపించాడు. అతనికి తన ఫోన్ ఇచ్చి కందనూరుకు వెళ్ళమన్నాడు. ఫోన్ లొకేషన్ అందుకే మనకు తప్పుగా చూపించింది. ఇక వెనక నుంచి గోడపైకి ఎక్కి టెర్రస్ ద్వారా ఇంట్లోకి వెళ్ళాడు. తెలివిగా కండోం వాడి చంపుతానని బెదిరించి అలజడి లేకుండా అత్యాచారం చేసి బయటపడ్డాడు. అందుకే ఎలాంటి ఆధారం దొరకలేదు. ఇందులో మీకు సాక్ష్యం ఉంది. నిందితుడి కారు ఆ రోజు ఇంటి నుంచి డ్రైవర్ వెళ్తున్నట్టు వీడియో ప్రూఫ్ ఉంది.
బాధితురాలు తనపై అత్యాచారం చేసిన వాడి రూపాన్ని శిల్పంగా మార్చింది కాబట్టి దీన్నే సాక్ష్యంగా పరిగణించి యావజ్జీవ శిక్ష విధించాలని వాదిస్తాడు లాయర్ విజయ్ మోహన్. దీన్ని పూర్ణిమ కట్టుకథ అని వాదిస్తుంటుంది. బాధితురాలి తండ్రి మహమ్మద్ కూడా మంచి శిల్ప కళాకారుడు, అతనే తయారు చేసి ఉండొచ్చు కదా. కళ్ళు లేని సారా స్పర్శతో అది కూడా తనపై అత్యాచారం చేస్తుండగా మొహం మీద చేతులు పెట్టి తర్వాత శిల్పంగా మట్టితో బొమ్మ చేస్తుందా అని లాయర్ పూర్ణిమ నిలదీస్తుంది. దీంతో క్లైమాక్స్లో ట్విస్ట్ ఇస్తాడు హీరో విజయ్ మోహన్. ఆమె స్కిల్స్ని మీరు అవమానిస్తున్నారు కాబట్టి ఎవరి రూపమైనా సరే తన చేతులతో నిమిరి ఆ స్పర్శ ద్వారా రూపం వచ్చే స్కల్ప్చర్ చేస్తుందేమో మీరే చూడండని న్యాయమూర్తిని కోరతాడు లాయర్ విజయ్ మోహన్. అందుకు పూర్ణిమ ఒప్పుకోదు. కానీ న్యాయమూర్తి మాత్రం ఇందులో తప్పేముంది, బాధితురాలి వైపు కూడా మనం చూడాలి కదా అంటాడు. దీంతో ఎవరి శిల్పం చెక్కాలో తామే చెబుతామంటుంది పూర్ణిమ. న్యాయమూర్తి సరేననడంతో లాయర్ రాజశేఖర్ రంగంలోకి దిగుతాడు. ఎలాగైనా సరే ఈ కేసులో ఓడిపోవద్దని తన రూపం చెక్కమని బాధితురాలి దగ్గరకు వెళ్తాడు. ఒంటరిగా ఎవరూ లేకుండా వీడియో షూట్ చేస్తుండగా బాధితురాలి ముందు కూర్చుంటాడు. ఆమెను అవమానించేలా మాట్లాడతాడు. నీతో శృంగారం చేస్తుంటే ఇలా చేతులు వేసి నిమురుతావా, అసహ్యంగా లేదా అంటూ సహకరించకుండానే సారాను ఇబ్బంది పెడతాడు. చివరకు సారా తన చేతుల స్పర్శతో లాయర్ రాజశేఖర్ మొహాన్ని నిమిరి అచ్చం అలానే బొమ్మ చేస్తుంది. దాంతో న్యాయమూర్తి ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత నిందితునికి యావజ్జీవ శిక్ష విధిస్తుంది కోర్టు. ఇలా కోర్టు సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగింది నెరు. చివరకు నిజం బయటపడుతుంది. తెలుగు డబ్బింగ్ క్వాలిటీ కాస్త బాగోలేదు, కానీ సినిమా మాత్రం ఆద్యంతం ఆకట్టుకునేలా సాగింది. ఎక్కువ కోర్టు సీన్లు సాగదీసేలా ఉన్నట్టు అనిపించిన చిన్న పాయింట్తో దర్శకుడు జోసెఫ్ అద్భుతంగా తీశాడు. ఎదురుగా అత్యాచారం చేసిన నేరస్తుడుంటాడు. అతనే నేరం చేశాడనేది నిరూపించాల్సిన బాధ్యత హీరో అయిన లాయర్ విజయమోహన్ మీద పడుతుంది. ఇందులో అంధురాలిగా నటించిన అనస్వర రాజన్ యాక్టింగ్ సూపర్ అని చెప్పొచ్చు. లాయర్గా సిద్దిక్, అతని కూతురుగా ప్రియమణిలు ధీటుగా మోహన్ లాల్తో పోటీపడి నటించారు.